గట్లే గుర్తు.
ఎప్పుడో చేసిటో ఈడు వంటలు.
కాదు, తక్కువ పెట్టాలి కావచ్చు.
చేసిన వాళ్ళ వంకలు పెడతావురా, చేసిన వాళ్ళ వంకలు పెడతావు, ఇట్లున్నది గట్లున్నది అని ఎగిరే మరి.
గట్లే గుర్తింది. ఒకటి చాలు.
అయ్యో దెబ్బకి చోటు.
ఈ బొగ్గులైన ఏంది?
లవంగాలు వేసే లేచి ఉరికినావు. ఏందో ప్రొఫెషనల్ నేను చెప్తా, నేను వండుతా అంటావా?
అట్లా ఉరకాలే. నేను ఎందుకు ఉరికినా అంత మంచిగా ఉంటలేదని నేను అంటానే మళ్ళా నాకు చెప్ప వాడి తిరిగి చి.
మరి ఎందుకు అడుగుతాను,
చెప్పబడుతుంది.
ఎందుకు అడిగినావు?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేస్తానంటే వీళ్ళు చికెన్ వండుతారట. నేను వండితే మంచిగా ఉండదట.
చికెన్ వండుతా, దానికి అండత్తలేదు, మంచిగా అండుతలేదు అంత.
నాకు వండత్తలేదని వండుతాడట ఇప్పుడు వీడు.
ఇగో నేను చేసినాడు ఏలి ఎట్లుంటుంది అంటే హైలైట్ ఉంటుంది. ఇగో ఇట్లా మనం ఇవి జంబోలు అవి ఇవి తింటాం కదా, అవే ఇట్లా పెట్టుకోవాలి, మంచిగా అంటుకుంటుంది అన్నట్టు.
మరి తొందరగా వండుకున్నాను.
రైట్, ఉల్లిగడ్డలు రోజులు అయిపోయినా అంటే పెట్టన్నా
ఏమి అంటే పెట్టు. ఉల్లిగడ్డ కోసిన, ఇగో మిర్చి కోసిన. సన్నగా. ఎందుకంటే కట్టె అంటుకుంటే మంచిగా మండుతుంది కానీ అవి
ముక్కుడు
పోయేస్తుంది.
అయితే ఇంకా అంటుకోలే.
పోగేస్తుంది కదరా, ఏమైతుంది ఇలా కూర?
అయినట్టే ఈ కూర.
అయ్యో అట్లా ఊపు. ఏ ఇట్లు ఊపు నాన్న, ఇట్లు ఊపు.
ఇంకో
మంచం మంచం మస్తు మంచం.
అది అంటుకుంటే మంచిగానే వండుతుంది కానీ అంటుకుని ఉన్నది బాగా.
పొగ పొగ అయితే రాదుగా అంత వాసన.
ఏ కట్టెల పొయ్యి మీద మంచిగా ఉంటుంది,
ఒకసారి తిని చూడు లాస్ట్కు ఎట్లుంటుంది అంటే మళ్ళా ఇంకోసారి నాకు పొయ్యి మీదనే కావాలి చికెన్ అంటావు.
పొయ్యి చికెన్.
పొయ్యి మీద మంటలే మంచిగా ఉంటుంది. అలా కవర్లు వేసినాం కదా, కవర్ కావాలంటే
అక్క ఊదా కాదక్క.
పోగొత్తాను తమ్ముడు. వా మస్తు తిప్పి పెట్టినావురా,
చూసినా ఎట్లా పెట్టినా ప్రొఫెషనల్ లెక్క పెట్టలే, ప్రొఫెషనల్.
మంచిగా ఉంది. ఇక నూనె
నూనె నూనె పోయాలి.
మేము నీళ్ళు పోస్తాం.
వీళ్ళు ఒక 4-5 లవంగాలు, ఒక 2 చెక్కలు.
గట్లే గుర్తు
ఎప్పుడో చేసిండో ఈడు వంటలు.
చేసిన వాళ్ళ వంకలు వంకలు పెడతావురా, చేసిన వాళ్ళ వంకలు పెడతావు, ఇట్లున్నది గట్లున్నదని ఎగిరే మరి.
కాదు, తక్కువ పెట్టాలి కావచ్చు. గట్లే గుర్తుంది. ఇగో ఒకటి యాలకం,
అయ్యో దెబ్బకి చోటు.
ఇగో కొంచెం జీలకర్ర, ఇగో కొంచెం ఇది ఒకటి ఈ కర్రీది. ఏ నవ్వకాదు, ఇట్లా వేయాలి. కలుపు కలుపు. ఇగో ఒకటి ఆకు. ఓ షెట్, కలుపు.
ఏ ఏ ఉల్లిగడ్డ
ఈ బొగ్గులైన ఏంది
మంట వేడి బాగా అయింది కంతి.
తీసిన అందుకే.
ఏయ్ ఉల్లిగడ్డ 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 మిర్చి ఏ అట్నే గిడిదనే అట్నే నానా ఆగు మరి అట్లనే
ఏమేయాలి? ఓ తొందర కలుపు. కళ్యమాకే కళ్యమాకు.
కలుపు కలుపు. ఇప్పట్లకేం బొంగ భయపడక ఇక.
నువ్వు నాకే చెప్తానా మరి?
ఇప్పుడేమో అందుకే లేచి ఉరికినావా ఇప్పుడు? నాకు చెప్తాను అనే లేచి ఉరికినావు.
ఇట్లా ఇట్లా కలుపుకోవాలి.
ఆ కట్ట పెట్టిగా ఇప్పుడు ఆ కట్ట పెట్టి
మరి అట్లుంటుంది మనతో. ఇవాళ దాకా మంట ఎక్కువ అయింది గాయంతే తెలియదు. రైట్, ఇల్లు ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేయాలి, కొంచెం పసుపు వేయాలి. తొందరగా మళ్ళీ మంట ఎక్కువ అవుతుంది, ఇది స్టవ్ కాదు.
ఇగో
అంటద్దు.
కొంచెం ఉప్పు.
ఏంటంటే పసుపు. రైట్, ముదటి ముదటి మనం మంట ఎక్కువ అయింది అన్నప్పుడు వాళ్ళ తీసి ఇట్లా బయట పట్టుకుంటే అయిపోయా.
కట్ట పెట్టు అది పెట్టా
గిదా ఇటు డిస్టర్బెన్స్ అవుతుంది పోగంతా. ఒక 2 నిమిషాలు అట్లా పెట్టినామంటే కొంచెం ఉల్లిగడ్డలు ఇట్లా ఇట్లా అయ్యి ఉడుకుతాయి,
ఇట్లా ఎందుకు అవుతుంది రా మంచిగా ఉడుకుతాయి అనక.
ఇరుక్కపోతుంది. మీకు మంచి మంచి వంటలు కావాలంటే నన్ను అడుగులు చెప్తా నేను.
ప్రొఫెషనల్ అసలే.
లవంగాలు వేసే లేచి ఉరికినావు. ఏందో ప్రొఫెషనల్ నేను చెప్తా, నేను వండుతా అని చెప్తావా?
అట్లా ఉరకాలే. నేను ఎందుకు ఉరికినా అంటే కొత్త కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఇట్లా ఉరకాలి, భయపడతారు. అందుకు ఉరికినా.
మంచిగా ఉన్నది అయితే కానీ.
మరి నాకు తెలియదు అవి చిటపట అంటే అని.
చూడు పోలింది.
ఇట్లా మళ్ళీ ఇట్లా ఇట్లా కలిపినాం అనుకో.
ఇది కళ్యాణ్ వస్తుందా?
ఇగో గంట కింద పెడతలేను, ఇట్లా కట్ట మీదనే పెడతాను.
కట్ట మీద ఇలా పెట్టుకోరాదు మరి.
అరే ఇది మళ్ళీ పెట్టానా?
మంట
ఈ స్టవ్లో అయితే ఎక్కువ తక్కువ చిక్ చిక్ అని తిప్పుతాం కదా, ఎక్కువైనప్పుడు కట్టేసి అవతల పెట్టాలి, తక్కువైనప్పుడు లోపల పెట్టాలి. కానీ
మంట కావాలని కూడా పెట్టచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. రీచ్ ఇక్కడ
అల్లమే అల్లమే అల్లమే. అట్లా చికెన్ చికెన్ అయ్యి చికెన్ అయ్యి
కలుపు. నువ్వు కలుపునానా?
ఇగో ఈ చికెను ఫస్ట్ నేను కలిపి పెట్టుకున్నా. ఇంతంత పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసి కలిపి పెట్టిన.
కారం.
ఇగో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 10 నిమిషాలు ఉడకనియ్యాలి మూత పెట్టి. ఇట్లా అయితే దానిపైన తీస్తా ఉంటుంది ఇక లోపల. అట్లా 10 నిమిషాలు మనం ఇట్లా స్విమ్మింగ్ పూల్ను బుద్ధుని ఇట్లా చూడాలి. యాక్చువల్లీ ఏమైందంటే స్విమ్మింగ్ పూల్ ఫస్ట్ వేసినాం, వేసినాక ఏమైందంటే నీళ్లు గలగలని చప్పుడు బాగా వస్తుంది, మా మాటలు వినబడతలేవు. సో బంద్ చేసినాం. ఇప్పుడు ఈ 10 నిమిషాల కోసం వేసి చూపెట్టానా మమ్మీ?
చూపిపో.
గా స్విమ్మింగ్ పూల్ ఒకసారి. ఇప్పుడు మనకు 2 నిమిషాలల్లా స్విమ్మింగ్ పూల్ వచ్చేస్తుంది, 10 నిమిషాలల్లో ఇది ఉడికేస్తుంది.
కొంచెం మంట తక్కువ పెట్టు.
చూడండి,
లైట్స్ వచ్చినాయి.
చూడండి స్టార్ట్ అయిపోయింది.
ఓ ఫస్ట్ ఈడ చిన్నగా పోసి తర్వాత పెద్దగా వస్తుంది. వచ్చింది.
వచ్చింది స్విమ్మింగ్ పూల్, పూల్ పూల్ ఎట్లనైనా అనొచ్చు. అది బుద్ధుడు.
మంట తక్కువేనా?
వాటర్.
కారం, ధనియాల పొడి.
ఒకసారి కలుపు.
కారం, ధనియాల పొడి వేసి నీళ్ళు పోయాలి.
కలుపు.
ఇప్పుడు కలపాలి ఇట్లా. కారమే ఇప్పుడు.
చాలా.
ఇంకా కొంచెమే. ధనియాల పొడి.
ఇటు కట్టనా మరి? ఆగు ఆగా.
ఇప్పుడు నీళ్ళు పోయాలి. ఎంత, ఓ గ్లాసున్నర అట్లా పోయాలి.
కలుపు.
నీళ్ళు ఎక్కువ పోయద్దు, ఎక్కువ పోతే అంత మంచిగా ఉండదు. కాబట్టి ఇట్లా పోసి ఇట్లా ఇట్లా కలిపినాం అంటే కత్తం.
ఎంత మంచిగా అనిపిస్తుంది.
ఇట్లా ఇగో ఇట్లా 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 బాగా పిస పిస కూడా కలపద్దు, కలిపితే ముక్క అంతా డ్యామేజ్ అవుతుంది. సో ఇగో ఇట్లా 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 అన్నామా కథం. మళ్ళీ ఇగో ప్రొఫెషనల్ లెక్క మూతి ఇగో ఇట్లా తిప్పుకుంటూ, ఇగో ఇట్లా తిప్పుకుంటూ పెట్టినామా కథం. మళ్ళీ కట్టెలను సగబెట్టాలి. ఇగో జిల్లా సగబెడితే మంట వస్తుంది. కట్టెలు అయిపోయినట్టున్నాయి,
ఇంకొకటి పెడతావా?
ఇంకోటి పెట్టాలి. రైట్, ఒక 10 నిమిషాలు అట్లా ఉడకబెట్టాలి. ఇక ఉడుకుతుంది.
చికెను
ఇంకా నీళ్ళు పోవాలి కదా, నీళ్ళు బాగున్నాయి.
పోవాలి.
మంటని ఇంకో కొంచెం పెట్టాలి మనం.
పెట్టు.
ఇక ఒక ప్రొఫెషనల్ లెక్క మూత పెట్టి మళ్ళా వేస్తా ఒక 2 మినిట్స్.
అదేవా
Wow తుక్ తుక్ అంటుంది. ఇప్పుడు ఈ తుక్ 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 అనేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇగో ఇదేంటిది, ఇది కసూరి మేతి వేయాలి. ఇదేంటి ఇది?
మసాలా నానా, గరం మసాలా
ఇది గరం మసాలా.
ఎయ్యి
ఇది గరం మసాలా.
పోతుందిరా. ఇంకొంచెం వెయ్యి. కొంచెం అంతదు.
కొంచెం
ఏ
నాకు ఎరికే
ఎయ్యిరా పో.
లవంగాలు వేసినావు కదా,
నేను అండేది.
మరొకటప్పుడు అడగద్దురా.
మీరు వండితే మంచిగా ఉంటలేదని నేను వండుతాంటే మళ్ళా నాకు చెప్ప వాడి తిరిగి చి.
మరి ఎందుకు అడుగుతాను?
చెప్పబడుతుంది.
ఎందుకు అడిగినా? అడగకుంటే అనుకోవాలి.
ఇగో ఇగో చూడుల్లి, ఇగో గిట్ల కలపాలి, ఇగో గిట్ల, ఇగో గిట్ల, ఇగో గిట్ల, అది అందది.
అది అందుతలేదా?
ఇగో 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 గిట్ల కలపాలి. ఇగో చూడు, ఇంకోసారి వండేటప్పుడు నేర్చుకో
కలుపు.
సరే
నేర్చుకోవాలి. ఇగో మళ్ళీ దీనికి మనం ప్రొఫెషనల్గా మూత పెట్టాలి. అరే గట ఎక్కేమో చేస్తుంది ఏంది అదెందుకు
అగో
నువ్వు ఎట్లా ఆడుతానో చూద్దామని. ఏమైందా?
ఇంకా గుట్ట ఎందుకు ఎక్కుతానో నువ్వు?
అగో
గుట్టనా? గుట్ట నేనెక్కితే నీకేమైంది? నువ్వు ఎట్లా ఆడుతానో చూద్దామని. ఇట్లా అయితే కనబడతలేదు కదా,
అగో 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 మళ్ళీ
అది
ఇట్లా అయితే మంచిగా కనబడుతుంది అని ఎక్కినా.
అది కట్టింది ఏం పనికి, ఎండ కొడుతున్నాను కదా,
నువ్వు ఎండలో అడిగితే ఎట్లా ఆడుతావో అని చూద్దామని నేను తీసిన.
నన్ను ఎవరు ఆపలేరు.
ఈ చవరం ఏమి రావాలేరు ఈ యుద్ధం.
ఇగో ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక 2-3 నిమిషాలు అట్లా ఉంచుకొని ఇట్లా దింపితే అయిపోతుంది. అబ్బా
నేను కాగబుద్ధి అయితే లేదు, పెట్టు. నాకు ఘోరంగా ఆకలి అవుతుంది,
అట్లా ఒక 5 minutes అట్లా ఉంచినా అంటే అయిపోతుంది.
నాకు ఆకలి అవుతుంది.
అయినాక దింపుతీ ఇక అయితేనే ఉండే
వాసన వస్తుంది. సూపర్.
అన్న తినకుండా అయితే ఇక దాని వాసన చూసే అప్పుడే పోయి ఇక.
ఇది నన్ను పట్టుకొని వస్తుంది.
అమ్మ సింహ కూడా వస్తుందిరా.
అమ్మ అగో చూడు, అగో తాడు పట్టుకొని దాన్ని తీసుకొని వస్తాను. అదే
నా దగ్గరికి ఎక్కింది కూడా.
అమ్మ సింహం బిట్ట, ఈడ కూర్చో, ఈడ కూర్చో, sit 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 sit. Very good అనుకో.
Very good, మంచిగా కూర్చున్నారు.
అగో ఏదన్నా ఒకటి కొరికేది కావాలి దానికి.
అది no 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 sit. Very good.
ఏ సింబా ఇటు సింబా
అగో అగో మమ్మీ మమ్మీ అగో సింబా మమ్మీ.
ఏంటి చెప్పు. ఏం లేదా? సరే బాయ్.
కూసో కూసమ్మా నాని.
సింబా
ఇగో రైట్, ఇగో ఆల్మోస్ట్ ఇగో 90% అయిపోయినట్టే.
సిట్.
అయిందా కూర? తిన్నామా ఇక?
అబ్బా
ఇంత ముద్దు కూర్చుంటాడో నా అయ్యా. బంగారం ఇద్దరు కూర్చొని వండుతా వంట చేస్తాను.
మరి వాటిదేనా? అదో గవే అగో గాయేసాలు అండుడు పనులు ఏమద్దు. కొట్టన్నా కొట్టన్నా తిట్టన్నా తిట్టన్నా.
కుక్కతో ఆటాడతాను అనే తల్లి. పొద్దుగా లేచి పని చేసేది పోయింది కానీ. అయ్యో కుక్కని తింటున్నాడో వండుతాడు, వండేదేమో కూర్చున్నది. నువ్వు వండకు నేను వండుతా, నువ్వు వండకు నేను వండుతా అనుకుంటూ వండుతాండు. ఇవాళ ఎంత టేస్ట్ ఉందో చూడాలి.
ఇగో
వెరీ గుడ్, నువ్వు గదికి తయారాను.
టేస్టా మళ్ళా
మొత్తం ఊపి కొడతావు బిడ్డు.
కూకో సింబా గౌడమ ఎత్తాండు చూడు.
ఇట్లా ట్రై చేయాలి మీరు, మళ్ళా అట్లుంటుంది.
చిటికెలు చిటికెలు.
గాడి చూడాలి,
ఏం చేస్తాను మేవా?
దాని పళ్ళు తోముతానా?
సింబా నో.
దానికి దానికే తెలియాలి.
మా కుక్కకు చెవులు లేవు, మా కుక్కకు చెవులు లేవు.
ఇక అయిపోయినట్టే కదా.
మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతాను? నువ్వు వండుతా అన్నాను వండాలి.
మిమ్మల్ని అడుగుతలేను నేను, అయిపోయింది దింపుతానా అంటానా
మరి అయిపోయినట్టే కదా అని ఎందుకంటావు మరి?
కదా కుదా అంటే అయిపోయినట్టే.
సింబా నీ ముక్కులో పెట్టన్నా తాడు.
ఇగో అయిపోయింది. బందోబస్తు అయింది, జబర్దస్త్ అయింది.
సింబా నీ ముక్కులో పెట్టన్నానే.
బంద్ చేస్తాను ఇక.
ఏ
మంట మంట
రైట్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇక.
మంట ఆఫ్ చేస్తాను అని నేనంటే స్టవ్ ఆఫ్ చేయాలని నువ్వు అంటాను.
ఇక దీని మూతికి తాళం వేసాను
రైట్, ఇక ఇదంతా ఇట్లా బయటకని
అన్నా. అరే
ఆడు కూర దింపుతాడు ఆగు.
రైట్ దింపి ఇక అన్నం వేసుకొని తిన్నాం అంటే
దీనికి కూడా నిద్ర వస్తుంది నువ్వు అండి అండుడికి.
ఏ ఒకటి వస్తారా వాసన చూడు కదా.
మరి అది ఉరకత్తది. వంగి చూడు.
ఆగో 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 ఆగో
అబ్బబ్బబ్బబ్బబ్బా హైలైట్ అత్త.
ఆగో ఆగో ఆగో.
No Simba, no no no.
దానికి ఇప్పుడు వేసిన నాని,
మరి నువ్వు తిన్నావు కదా,
దాన్ని ముందు పెట్టినాకనే మనం
పైగా తిన్నాం పాలిక.
కానీ నేనండినా అదండినా మంచిగా లేదంటాను కదా.
సింహం బిడ్డలు
సింహం బిడ్డకేం పనికిరావాలి, తిన్నది పడుకున్నది.
సింబా తింటావా? సింబా
అది చూడు. చాలు చాలు.
చాలు.
గ్రేవీ ఎట్లుంది? మంచిగా ఉన్నదా?
కలర్ సూపర్
చూడండి, నేనే
చూడ.
నేను అంటే నువ్వా?
అండినా. ఎస్,
సేమ్ అట్నే ఉన్నది.
అది జస్ట్
నేనండి అంటే నేనండి నా అనుకోరు ఇక.
ఇగో
ఇక చూడలే వాళ్ళు ఎవరి దాకా పాపం వీడియో.
ఓ అన్న, నేను చెప్పాలా ఒక్క నిమిషం.
ఇట్లా ఇగో, ఇట్లా ఇట్లా ఆగు. ఇగో. ఇప్పుడు
టేస్ట్ ఎట్లున్నా చూసి చెప్పరాదు.
ఇవరిదాకా అండింది మొత్తం అవతార్ ఎఫెక్ట్స్. చీ, ఎఫెక్టా ఎఫెక్ట్స్ ఏమంటారా? ఏమంటారు?
ఏంటిది?
అవతారం
విఎఫ్ఎక్స్ ఏమో అంటది కదా. ఇవరిదాకా అవతార్ విఎఫ్ఎక్స్. మా అన్న అంటలే, నేనే అండిన.
రైట్. అబ్బా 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 అబ్బా,
మంచిగానే ఉన్నదా?
Highlight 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 highlight. ఇక మీరు కూడా ఈ వీడియో వచ్చి సేమ్ అట్లనే అండి.
మంచిగానే ఉన్నది,
పర్ఫెక్ట్.
మంచిగా ఉన్నదా? సూపర్ ఉన్నది.
నేనే అండినా.
రైటే. బాయ్ బాయ్, టాటా. ఉంటాం, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.